శ్రీరామ క్షేత్రాలలో అత్యంత వైభవం గల క్షేత్రం శ్రీరామ తీర్థం. శ్రీరామ తీర్థం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విజయనగరం జిల్లా నెల్లిమర్ల గ్రామానికి చెందిన ఒక సాధారణ గ్రామంలో ఉంది.
ముందు రాముడి తల నరికారు కొంతమంది దుండగులు, తర్వాత విగ్రహ ప్రతిష్ఠ చేసినట్టున్నారు.
అదేవిధంగా సీతారాముల వారు వనవాసం చేసిన సమయంలో సీతాదేవికి దాహం వేస్తే కొండపై బాణంతో పాతాళ గంగను తెప్పించారట రాములు వారు. ప్రజెంట్ ఇప్పుడు మనం భీముడు గుహ దగ్గర ఉన్నాము. భీముడు తన తలతో ఈ రెండు పర్వతాలను పడిపోకుండా తన తలతో ఆపినట్టుగా ఇక్కడ ఆనవాళ్ళు కూడా మనం చూడవచ్చు. వనవాస సమయంలో సీతారాముల వారు నార వస్త్రాలను ఉపయోగించారు. దానికి గల గుర్తు ఇదిగోండి ఇక్కడ ఉన్న అచ్చుముద్ర. చేరుకున్న ఒక గుడి అయితే మనకు కనిపించింది. భక్తులు ఎవరైనా అమ్మవారికి మొక్కుకుని ఉంటే ఈ లోపల ఉన్న మోక్ష మార్గాలు మూడు ఉన్నాయి. ఆ మోక్ష మార్గాల్లో నుండి బయటికి రాగలిగితే నెరవేరుతాయని ఇక్కడ వారి భక్తుల నమ్మకం. ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, వాచ్ అండ్ సబ్స్క్రైబ్.